ఏం తినాలో లేజీగా ఉన్నప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. Easy and tasty and healthy కూడా. బ్రోకలీ యూస్ చేస్తున్నాం. సో ఇలా అయితే మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్ని చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి, ప్యాన్ ఆన్ చేసి, ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి, ఆవాలు, జీలకర్ర, గ్రీన్ చిల్లీస్ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటే రైస్లో తినడానికి బాగుంటుంది. అలానే చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, బ్రొకోలీ పీసెస్ మొత్తం అన్ని వేసేసి బాగా మగ్గించుకోవాలి. అవి మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి అనమాట. అందులోకి అలానే కర్రీ లీవ్స్ వేసేసి క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నా. క్యారెట్ ముక్కలు ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు. అదే ప్యాన్లో దాన్నంతా సైడ్కి ఉంచేసి ఇక్కడ నేను ఒక 2 ఎగ్స్ని అయితే ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా కలిపేసి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అలానే ఇక్కడ చివరిగా కొద్దిగా నిమ్మరసం పిండుకొని తింటే ఆహా సూపర్గా ఉంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఇప్పుడే ట్రై చేసేయండి. Thanks for watching. Tata, bye.